అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు సతమతమయ్యే సమస్యలకి పరిష్కారం చూపిస్తానమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త వింటావు తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలు తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన saibabapilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తన్మేలు చూసారు కదండి, ఫోన్ మెంబర్స్ ఉన్నాయి కదా, బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి. ముందుగా అయితే ఒక మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి బాబాగారు. తల్లి, ఇన్ని రోజులు కూడా నువ్వు నా కోసం ఎదురు చూసావు కదా, నా మాటలకి మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలని కూడా తొలగించబోతున్నాను తల్లి. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగే తీరుతుంది, నువ్వు అడిగింది వచ్చే తీరుతుంది, నీకు అన్ని అనుకూలంగా జరుగుతాయి. ఈసారి నా మీద నమ్మకంతో నా మాటలు జాగ్రత్తగా విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. నీ మనసుని రోజు ఒక పరీక్ష పెడుతుంది, ప్రతి పరీక్ష కోసం నేను జరుగుతూనే ఉన్నాయి కదా, అవి నీ జీవితానికి ఆధారంగా ఉంటుంది తల్లి. ఇప్పుడు నీ మనసు పక్కువ పడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉన్నదానికి జరిగేదంతా కూడా మన మంచికే. ఏది జరిగినా సరే జరిగేది జరగనివ్వు అని పక్వం చెందావు కదమ్మా. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే నీ మనసు కుదుట పడడానికి అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడ్డావు అంటే పైకి లేచి నిల్చొని ఆలోచన నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందవద్దు. చెయ్యి అందించి పైకి లేపడానికి నేనున్నానుగా తల్లి. వంద సార్లు నీ మనసు విరిగిపోయి విసిగి చెందిన నీకు వెయ్యి సార్లు నీ తల నిర్మి ధైర్యం చెప్పడానికి నీ బాబా నేనున్నాను తల్లి. నీ కోసం నీకు కావలసినంత నమ్మకాన్ని ధైర్యాన్ని నీ బాబా నీకు ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తాయి అని ఆలోచించావా తల్లి? కష్టాలు ఎదురుపడినంత వరకు కూడా అందరూ మంచి వాళ్ళే, కానీ కష్టాలు, బాధలు, పరీక్షలు ఎదురు వాళ్ళు అసలు అనేది ఉనికి అనేది బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించేందుకు భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు, అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా కూడా అర్థమైందిగా తల్లి. కనుక నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షలో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలిగా తల్లి. నేను మనసు చాలా సున్నితమైనది, నీ మనసు చాలా మంచిది. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయమ్మా.
ఎప్పుడు బాబా జరిగేది అని సందేహం నీకు అస్సలొద్దు తల్లి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తాడు అని ఆలోచించు. అప్పుడు నువ్వు కోరిందల్లా కూడా నీ దరికి చేరుతుందమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని నువ్వు ఆచరించు. ఎవరైనా లేని వారికి కొంచెమైనా సరే నీ స్తోమతకు కొద్ది దానం చేయి తల్లి. అది వెయ్యి రెట్లు ఫలితంగా పుణ్యంగా నీకు తిరిగి వస్తుందమ్మా. ఈ మంచి పని వల్ల నీకే కాదు, నీ కుటుంబానికి తరతరాలకి మంచి విషయాలు జరుగుతాయి, శుభాలు జరుగుతాయి తల్లి. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే తప్పకుండా ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణము నా నామజపం చేసైన బిడ్డే అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణం కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయం కూడా సాయి సాయి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను కూడా నీ దగ్గర కోరి నేనే ఇదే తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర ఇలా అడుగుతున్నావు, ఈ కష్టాల సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా అని. నాకు మంచి సంతోషకాలం అనేది రాదా బాబా, సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా, అయినా ఎందుకు బాబా నన్ను ఇలా చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవడం లేదు అని నువ్వు మొరపెట్టుకున్నావుగా తల్లి. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు బాబా అని ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటూ నన్ను అడుగుతున్నావుగా తల్లి. నీ గురించి ఆలోచిస్తే చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఇంత కష్టాలు అని చెప్పి. అందుకే తల్లి నీ తలరాత తుడిచి మళ్ళీ తిరగ రాయబోతున్నాను. నువ్వు ఊహించని విధానంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి, గమనించావా తల్లి, పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అని లోపలనే సాయంత్రానికి చల్లని వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కష్టపడ్డ నీకు చల్లని గాలిలాగా వెన్నెలలాగా ఉండేలాగా నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం ఆనందం అనే ఊరట కల్పిస్తానమ్మా. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్ని ఓటములే బాబా అని అనుకుంటున్న నీకు ప్రతి ఒక్కటి కూడా నీకు విజయాన్ని అందిస్తాను.
ఎంత కష్టపడుతున్నాను, ఎంత శ్రమిస్తున్నాను, నా కష్టానికి ఫలితం రాలేదు అని బాధపడే నీకు, బ్రతుకుకి ఆనందం లేదా అని బాధపడే నీకు, జరుగుతుందా లేదా అనే ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలాగా రాస్తాను తల్లి. ఒక విషయం గుర్తుంచుకో అమ్మ, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా తల్లి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాల తర్వాతనే అమ్మ సుఖం అనేది వస్తుంది. ఓటమి తర్వాతనే విజయం వస్తుందమ్మా. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్ని విజయాలే చూస్తావు తల్లి. నీకు అన్ని విజయాలే కలుగుతాయి. తలరాతని ఎలా రాయబోతున్నాను అంటే నేను విజయ పతాకంలో నడిపిస్తాను తల్లి. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదమ్మా, అయితే విను. ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, దుఃఖం, బాధ, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. సాయి బిడ్డకు ఉండాల్సిన ధైర్యం నీలో ఉంది తల్లి. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారు పేరు. అది నువ్వు నిరూపించావు తల్లి. నీ దగ్గర కోరేది ఇదేనమ్మా. నా భక్తుల దగ్గర ఎదురు చూసేది ఇదే తల్లి. ఏదైనా సరే ఎదుర్కోవాలన్న మనోధైర్యాన్ని, సాధించాలనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారిని బాబాకి చాలా బాగా నచ్చుతారు. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎటువంటి సమస్య అయినా చూసుకుందాంలే అని అనుకుంటావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దరికి చేరనే చేరదు తల్లి. ఇక నుంచి నువ్వు చేయాల్సిందల్లా కూడా ఒకటేనమ్మా. ఇక నుంచి నీకు అంతా మంచి శుభగడియలే వస్తున్నాయని నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. కష్టం అనే మాటలే నేను లేకుండా చూసుకుంటాను. దానికి ఎటువంటి లేటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు కలిగిస్తాను. అందుకోసం నువ్వేమాత్రం కూడా బాధపడవద్దు. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబరు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వేమాత్రం కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచాల్సిన కాలం తల్లి ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు మంచే చేస్తారు, నాకు తప్పకుండా తోడుగా ఉండి సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉండాలి తల్లి. ఈ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. దానికి ఒక మంచి ఫలితం అనుభవించబోతున్నావు తల్లి. ఇకపై నీకు అన్ని మంచి రోజులేనమ్మా. సంతోషంగా ఉండు అని మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో, తనవన్నీ నా వరకు చేరాయమ్మా. నువ్వు కోరిన కోరికలు నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలుసుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలో నన్ను మర్చిపోవడం లేదు. నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఉన్నావు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నా మీద పెట్టావు. ఖచ్చితంగా నీ కోరిక నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో మంచి స్థాయికి చేరాలి అని, వారు ఉన్నత స్థానంలో ఉండాలి అనేది నీ కోరిక. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డలు మంచి స్థాయిలోకి వెళ్తారమ్మా. వారు ఏ రంగంలో అయితే చేరాలి అని చెప్పి కోరుకుంటున్నారో అందులో మొదటి అడుగైతే వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతం అవుతుంది. ఆ శుభవార్త రెండు మూడు రోజుల నీ నీ దగ్గరికి ఉంటుందమ్మా. నువ్వు కోరుకుంటున్న కోరిక ఎన్నో సంవత్సరాలుగా మీరు ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో వారి మధ్య ఎటువంటి సఖ్యత లేక అంతా కలిసి ఉంటున్నారన్న మాటే కానీ ఎటువంటి అనుబంధాలు ఉండటం లేదు. కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణాలు, ఆ రుణాల వల్ల మీ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేటివి ఏర్పడ్డావి. వాటి వల్ల మీ ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఉండడంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితిని చూసి తల్లడిల్లిపోతున్నారమ్మా. అన్నిటికీ కారణం నీ ఇద్దరిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మరాక్షసి. ఆ బ్రహ్మరాక్షసి నేను బయటికి వెళ్ళగొడతానమ్మా. అది కూడా శుభవార్తని రెండు మూడు రోజులలో వింటావు. అప్పులన్నీ తొలగిపోయాయి అని శుభవార్త వింటావు తల్లి. ఎందుకంటే అవి తొలగడానికి అవసరమైన ధనం నీకు లభించేలాగా నేను చేస్తాను. నీ ద్వారా అప్పులను తొలగించుకొని మానసిక ప్రశాంతత పొందండి. వీలైనంత వరకు అప్పులను తుడిచిపెట్టుకుపోతాయి తల్లి. ఇక మీకు ఆ సమస్య అనేది ఉండదు. మీకు అవసరమైన ధనం వస్తూనే ఉంటుంది. ఎలా వస్తుంది బాబా అని అనుకుంటున్నావు తల్లి. వస్తున్న కట కష్టానికి ప్రతిఫలం అధిక మొత్తంలో వస్తుంది. ఇక నీ భవిష్యత్తులో నీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిన తర్వాత మీరు ఎంతో మంచి స్థాయిలో ఉంటారు తల్లి. ఎలా అంటే ధనపరంగా ఎంతో మంచి స్థాయికి వస్తారు. పేరు ప్రతిష్టలు కూడా కలుగుతాయి. మీ బిడ్డల వల్ల మీ పేరు ప్రతిష్టలు ఎంతో దూరం చేరుతాయి. అలాగే ఆరోగ్యపరంగా అన్నీ సర్దుకుంటాయమ్మా. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా అందరికీ సర్వసాధారణమే తల్లి. పెద్ద పెద్దవి ఏ అనారోగ్యం కూడా నీ దరికి చేరకుండా నేను చూస్తాను తల్లి. ఒకసారి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తొలగిపోయాయి అంటే మీరే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది. అప్పుడు మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. మీరంతా కలిసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు తల్లి. ఫ్రెండ్స్, బాబాగారి సందేశాలు అయితే ఇలా విన్నారు కదండి. సందేశం నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
అలాగే బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకైతే మన జీవితంలోనైతే మనకు దరి చేరుతుందండి. మనకు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా అన్నీ ఆచరించినట్లయితే ఎవరైనా లేని వారికి కొంచెమైనా సరే నీ స్తోమత కొద్ది దానం చేయి తల్లి. అది వెయ్యి రేట్ల ఫలితంగా పుణ్యంగా నీకు తిరిగి వస్తుందమ్మా. నీ మంచి పని వల్ల నీకే కాదు నీ కుటుంబానికి తరతరాలకి మంచి విషయాలు కూడా శుభాలు జరుగుతాయి తల్లి అని చెప్పేది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఈ విధంగానైతే బాబాగారు మనకు ప్రతి ఒక్క విషయంలో తోడుగా ఉండి అన్ని విషయాలలో అయితే మనకు అన్ని అన్ని దరిచేరనివ్వకుండా, ఏ కష్టాన్ని దరిచేరనివ్వకుండా మనకైతే అన్ని చూసుకుంటారు తల్లి. కష్టాలను దరిచేరనివ్వకుండా, అలాగే అన్నీ మనకెంతో కష్టం రాకుండా సుఖాలనే ఇయ్యడానికి బాబాగారు ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.